అడిగి వచ్చింది 19.
అంతేనా? 18 ఉంటాయి.
అన్ని.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఏం చేసినావు అక్క?
ఈరోజు అయితే శ్రీజ్ వచ్చింది. శ్రీజ్ వచ్చి ఛాలెంజ్ చేయడానికే వచ్చినక్క అని చెప్పింది. ఇప్పుడు ఉల్లెకి పోయి అయితే తీసుకొచ్చినాం.
ఎగ్స్ అయితే తీసుకొచ్చుకున్నాం.
ఎన్నో చూసిరా, ఇవే కాదు లేచిన ఇంతసేపు నేను ఛాలెంజ్లు అయితే ఎన్నెన్ని శ్రీజ?
పీటలు.
10 10.
10 10 పెట్టు.
10.
అంటే మా కామెంట్ వచ్చి చాలా రోజులు అవుతుంది, మేము చేయలేకపోతున్నాం.
ఎందుకు చేయలేకపోతుర్రు?
అంటే టైం ఉంటలేదు,
ఎందుకుంటే ఎడిపోతుంటాయి.
టైము తోటలో పోతుంది, ఇంటికి వస్తుంది.
కాలు చూసినావా నాకు?
కాలిందా? నువ్వు ఎచ్చుడు మాట్లాడితే నీకు కాలుతుంది మరి. తోటలో పోతుంది టైము, ఇంటికి వస్తుంది, అంతే.
సీను
వచ్చి ఇంటికి వస్తుంది టైము, లైవ్ పెడుతుంది అంతే.
ఇవాళ లైవ్ లేదా? ఇక
ఇక లైవ్ బంద్. మనం చిన్నప్పుడు గుర్తుందారా నీకు, పిట్ట గుడ్లు ఇన్ని గుడ్లు తెచ్చుకొని ఉడకబెట్టుకున్నాం.
ఏంటిది?
ఈ ఇట్లా చారు చేసుకొని ఇంకా చేస్తే బాగుండు.
పులుసులేనా టేస్ట్ రాదు.
కానీ కాదు, గిన్ని ఏడ ఏం పులుసు చేస్తాం?
ఈ గిన్నె నిండి అయినాయి.
ఏంది కొన్ని ఉంచరా?
ఎందుకు ఉంచాలి.
ఎందుకు కొట్టుకుంటారా?
ఎన్ని ఉంచుతున్నావు?
5.
ఇద్దరు ఎంతమంది ఓడిపోతారు?
ఎంతమంది ఓడిపోతారో మనకెట్లా తెలుస్తుంది?
ఇద్దరు
ఇద్దరు విన్నర్స్, ఇద్దరు ఓడిపోతారు.
ఇద్దరు.
ఇద్దరు రన్నర్స్, ఇద్దరు విన్నర్స్. నేనైతే మిరపకాయ తింటా. లేదు, నేను గుడ్డు కొట్టుకుంటా.
అంటే నువ్వు ఆల్రెడీ ఓడిపోతాను ఫిక్సా?
ఒకవేళ ఓడిపోతే
అట్లా ఉండదు.
అదే మరి ముచ్చట.
నేను నాకు తెలిసి
అజయ్ గెలుస్తాడు.
శివన్న విన్నరా?
శివనే గెలుస్తాడు ఫస్ట్, సెకండ్ నేను గెలుస్తా.
కాదు ఈరోజు ఏంది? అరే డాడీ మూతదేపు దీని మీద ప్లీజ్, ఒకసారి మూతదే, ఉప్పు కూడాదే.
చిక్కవు చెప్పు.
పొరక పక్కకాయ బుజ్జా, పొరక పక్కకాయ.
ఈరోజు మేము ఎంత పుచ్చకాయ, ఇంత పుచ్చకాయ తిన్నాం, కడుపు నిండిపోయింది.
అదే టైట్ అయింది.
ఆయన ఇప్పుడు ఈ ఉడకసరికే అర్ధ గంట అయింది అక్క.
పుచ్చకాయ తింటే కూడా అల్సర్లు వేస్తుంది.
అరిగిపోతాయి అంటవా?
పుచ్చకాయ కూడా అల్సర్లు వేస్తుంది.
చెప్పిన వీళ్ళకి పొద్దునే.
అవునా?
అవును మరి, పుచ్చకాయ తింటే అల్సర్లు వేస్తుంది.
ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు చెప్పినా?
చెప్పిన బాయికాడ ఉన్నప్పుడే.
చెప్పలే దొంగ.
బాయికాడున్నా
మేము ఆల్రెడీ తిన్నాం కదా బాయికాడికి వచ్చేసరికి.
ఛాలెంజ్ అన్నప్పుడే చెప్పిన మీకు, తినొద్దు అక్క మంచిది.
ఓ అది పుచ్చకాయ కూడా ఏమన్నారు?
పుచ్చకాయ ఛాలెంజ్ పెట్టుకోర్రి అని కూడా అన్నారు.
పుచ్చకాయ కూడా అల్సర్లు.
పెద్దది పెద్దది అన్నం మీద మూత
తినొద్దు తినొద్దు, పుచ్చకాయ తినొద్దు అక్క.
తినొద్దా?
పుచ్చకాయ తినొద్దు.
ఉప్పుదే ఉప్పు.
నాకు మస్తు ఇష్టం. ఇంత తెలుసా అసలు, ఒక వీడియో కూడా పెట్టినాం మేము.
Short video.
ఇంత పెద్ద పుచ్చకాయ
మంట కనిపిస్తుంది ఎక్కువ.
ఇంకొకటి ఉంది కానీ సస్పెన్స్, ఇంకోటి ఉంది
పుచ్చకాయ అల్సరే లేస్తుంది, కీర దోసకాయ అల్సరే లేస్తుంది, దోసకాయ అల్సరే లేస్తుంది.
ఇంకోటి ఉంది కానీ సస్పెన్స్ అక్క ఛాలెంజ్.
అవునా?
సరే చేద్దాం తమ్ముడు. ఇక మేము ఎప్పుడు మేము కనబడ్డోళ్ళమే కనబడితే ఎట్లుంటుంది అని చెప్పేసి.
ఉప్పు ఎత్తది.
కొత్త పర్సన్ ఎంట్రీ.
ఇగో అజయ్ శ్రీజ కూడా వచ్చిరనమాట.
అజయ్ శ్రీజ కాదు, అజయ్ శ్రీజ వ్లాగ్స్.
బ్లాగ్స్, బ్లాక్స్ కాదు, బ్లాగ్స్.
వ్లాగ్స్.
నెక్స్ట్ ఇంకొక పర్సన్ ఎంట్రీ తీసుకోవాలి.
ఎన్నాడు?
అవునా?
వీళ్ళ దాంట్లోకి వెళ్ళి వాళ్ళని ఒకళ్ళని తీసుకోవాలి.
వాళ్ళకి వీళ్ళకైనా
మరి వీళ్ళు మనతోటి తినలేరు.
అవును, మీరిద్దరు ఏ రాదురి 20 20.
మనం
కావున పండుగ ఎన్నాడు అజయ్?
మన ఇద్దరం
మనం కూడా చేయాలి.
14, 13.
అగో
14.
13 తారీఖేనా?
అంటే హోలీ పండుగ 14 కదా.
అక్కడ పాటలు వినబడుతున్నాయని అడిగినావమ్మ.
ఇప్పటి
14
నిన్న మా ఊరు
నుంచే
తారీఖే
అడిగిరు.
ఉగాది ఎప్పుడు?
చిన్నది ఉంటే బాగుండు.
కాముడు కాలుతుంది. 28,
ఉగాది
28నేనా?
28, 24, 28 అనుకుంటా.
ఈ నెలనేనా?
ఈ రెండు ఈ నెల.
ఏంటిది?
ఉగాది అట.
అవునంట, దీంట్లో
ఉగాది కూడా ఈ నెలలనే?
ఉగాది పండుగ వస్తావా శ్రీజ మా ఇంటికి?
అది పెద్ద జరుగుతుంది అంట ఇది స్కూల్లో.
ఏ ఏమోరా మనకు తెలియదు.
ఓ గిగన్నా.
ఏమో మాకు తెలియదు.
బండ్లు తిరుగుతాయంట. సాయన చెప్పలే మొన్న.
సాయన చెప్పిండు కానీ
ఈసారి పోదాం మరి అయితే.
బండ్లు తిరగావు, సంక్రాంతి తిరుగుతాయి బండ్లు.
పోదాం మనందరం.
ఉగాది
ఏడే ఉగాది కూడా తిరుగుతాయి.
కాదు, ఉగాది కూడా తిరుగుతాయి.
ఉగాదికి బొచ్చడు తిరుగుతాయట ఆ స్కూల్లో.
అవును, మా ఫ్రెండ్ చెప్పింది, స్టేటస్లు కూడా పెడుతుంది ప్రతిసారి.
పెద్ద బండ్లతో తిరుగుతాయి. అవును, అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ పెడతారు మస్తు మంది స్టేటస్.
అవును, స్టేటస్లు చూసినా నేను. శ్రీజ నువ్వు ఎన్ని తింటావు? 10 గుడ్లు పెడితే తింటావు కదా అన్నీ.
ఏమో అక్క, తెలియదు.
అది మొన్న ఏమన్నది, మొన్న అన్నది శ్రీజ, తింటా నేను తింటా, ఉడకబెట్టిన గుడ్లు అయితే తింటా కానీ పచ్చి గుడ్లు తాగాను అన్నది.
అవునవును అన్నది. పచ్చిగుడ్డు కూడా తాగాలి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు.
పచ్చి గుడ్లు తాగాలి ఓడిపోయిన వాళ్ళు.
అది ముందే ఛాలెంజ్.
అది అట్లా అన్న కొట్టుడు తాగుడు అంటే నేను రాను వీడియోలకి.
అట్లా ఉండదు.
నేను మొత్తం ఛాలెంజ్ చెయ్య.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ ఛాలెంజ్.
గిట్లుంటుందా చెప్పుర్రి. శ్రీజ చూడు ఎట్లా మాట్లాడుతుందో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిర్చి ఉన్నాయా? 10.
ఉన్నాయి ఉన్నాయి,
ఉన్నాయంట తీయ అబ్బా.
మిర్చీల పదా ఉన్నాయి, నీకు మస్తు
రెండు ఎక్కువనే ఉన్నాయి.
పదెందుకు?
ఉన్నాయి, గిన్నె ఉన్నాయి.
ఒక్క కొడుకుకి 2.
గుడ్డు
ఏమనుకుంటున్నావు?
అట్లా ఉండదు.
కొట్టుకుంటావా? 2 పచ్చిమిర్చి.
మిర్చి అని పెట్టిరు
అయినా నేను ఓడిపోతానా ఏమన్నా? నన్ను అంటారు అందరూ.
మళ్ళా మళ్ళీ
మరి నిన్ను. మిర్చి ఉండదు, గుడ్లు కొట్టుడే.
ఆమె నెత్తిలో కొడితే ఆమె తానే వేస్తుంది. వారం రోజులు తీసుకోవద్దు, వాంతింగ్ అవుతుంది.
నేను ఉండను ఫస్ట్, నేను చెయ్యను అట్లా. అంటే పాల్గొనను నేను.
ఫస్ట్ ఆ గుడ్లన్నీ కక్కుతుంది.
ఇగో ఓడిపోతే మాత్రం ఇగో ఈ పప్పు బుక్కాలి.
పాల్గొను.
ఆ గుడ్లన్నీ కక్కుతుంది. మళ్ళీ ఎందుకు తిని వేస్ట్ అని మనం అంటే
అమ్మా, గుంజీలు తీస్తా, 100 తీయమన్నా తీస్తా, కానీ నేను అది
100
పెద్ద
మాత్రం చేయను.
తీసావా?
కొత్తది ఇది,
100 ఎంతసేపు తీసావు?
తీస్తారు ఏంటి?
నిమిషాలు తీయాలి.
లేకపోతే
100 అంట నిమిషంలో అంట.
గోడ కుర్చీ
ఏ ఎన్నదు గుడ్డు వాళ్ళ కొట్టలేదు అంతే.
టమాటాలు మంచిగా ఉంది.
నేను మాత్రం గుడ్డు వాళ్ళ గుడ్డు తాగడంటే మాత్రం రాను.
అలాంటి పోసి
మస్తు భరిస్తుంది అసలు పోయి ఇక్కడ లైవ్ ఎట్ట పెడితే మరి రేపటి నుంచి మనం.
అలాంటి పోయి పసుపు తెప్పు
కొంచెం దూరంగా కూర్చోండి,
కష్టం. ఏమంటా బంద్ చేసుకోరు.
కొంచెం దూరంగా కూర్చోవాలి.
నాకు చలి పెడుతుంది.
అమ్మో నువ్వు గిడ
ఉడకపోతుంది
చలి పెడుతుందా?
కూర్చుందా జర.
గీడ కూర్చుంటారా?
ఇప్పుడు అట్నే. ఇంకా ఇంకా 2-3 రోజులు అయితే అయిపోతుంది. అందరు బయటనే సెటప్ చేస్తారు అందరు.
ఆల్రెడీ బయట మొన్న అయితే చల్లగా ఉంది, ఇంట్లో ఉడక.
ఇష్టం.
చూడండి
ఇంకొడతలేవంటే అక్క. ఓ అమ్మ పొంగి అనగానే
అబ్బో పొంగుతున్నాయి, పాల లెక్కనే ఉంది.
ఉప్పు సాల్ట్ అయిపోయారు అక్క.
వేసిన
వేసింది.
వేసిన
వావ్, అప్పుడే
పలిగితే ఏంది?
వాళ్ళ మంచిగా అంటే అలా
పలుతే ఏంది పెద్ద మంటకి.
ఎందుకు పలగవు?
పిలిస్తే అలా అన్నం
గిట్లు ఉడకబెడతావా శ్రీజ నువ్వు?
కాదక్క, పలుకుతే ఏమైంది?
పలిగితే నీళ్ళు పోతే వాళ్ళకి తినబుద్ధి కాదు.
బండి పోతుంది ఇప్పుడు.
ఉప్పేసేది ఎందుకు మరి?
పొట్టు మంచి రానికి.
ఉప్పు వేస్తే పొట్టు మంచిగా వస్తుంది, మంచిగా ఉడుకుతుంది అంట.
మంచి పొట్టు మంచిగా అందుకే
చాలా మంది పెట్టుకో యూజ్ చేస్తారు.
అలానే పోయి బస్తలే.
ఇది ఒక 10 నిమిషాలలో ఉడికితే ఎమ్మటే ఇంత మంటకి.
పెద్ద మంట కదా.
ఈ 5 గుడ్లు అయితే ఓడిపోయిన వాళ్ళ మీద అనమాట.
మీదనన్నా లేకపోతే రేపు ఆమ్లెట్.
చూద్దాం.
మిరపకాయలే తింటారు ఇక.
నేను కాదు, నన్ను అనకుర్రి.
అసలు అక్క కోడిగుడ్లు కోడిగుడ్లు అని ఎందుకంటుందంటే అక్క ఫ్రెష్ అవుతుంది. సో ఎట్లయినా కోడిగుడ్లు కొట్టుకున్నా కొట్టుకోకున్నా ఒకటే అని అక్క బాధ.
స్నానం చేయలే,
శ్రీజ బాధనేమో ఈ పాలడు పోవాలి,
ఒకవేళ ఓడిపోతే కొడతారని తెలిసి నేను ఇంకా స్నానం చేయలే.
అట్లా ఓడిపోతామని ఉండొద్దు, గెలవాలి.
ఉండొద్దు.
గెలవాలన్న పట్టుదల ఉంటే రావాలి.
గెలవాలి.
పట్టుదలతో ఏదైనా సాధిస్తే ఏదైనా అవుతుంది.
ఏమో పాట ఉంటుంది కదా,
కాకపోతే
పట్టుదలతో చేస్తే అన్నది
పట్టదు
విజయం.
మీకు కొంచెం టైం ఇస్తాం లేక.
అయ్యి అన్నం తిన్నారా?
తప్పకుండా నీదే.
అట్లా పెట్టుకో.
ఇప్పుడు ఎన్ని నిమిషాలు అవుతుంది అక్క పెట్టి?
అది
10 నిమిషాలు అవుతుంది, ఇంకొక 10 నిమిషాలల్లో అయిపోద్ది.
5 నిమిషాలు.
ఇంత మంట వండితే ఎమ్మటే ఉడుకుతాయి. అసలు గిన్ని కోడిగుడ్లు ఉడకబెట్టంగా చూసినావా? మనం స్కూల్లో చూసినాం కదా, చిన్న స్కూల్లో.
అవును, బుధవారము.
మేమైతే హాస్టల్ ఉన్నప్పుడు గిన్నె హాస్టల్ తెలుసు కదా, ఆడ పెద్దమ్మలందరూ ఇట్లా పొట్టు తీస్తుంటే నేను వెయిట్ చేయను అయ్యేది వాళ్ళ దాంట్లో.
మీ చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను అక్క ఇల్లు
కాదు లేదు తమ్ముడు,
రీసెంట్గా తీసుకురా మీరు.
ఈడికి మేము వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఈడికి వచ్చినాకనే నాన్న చనిపోయింది. అంతకన్నా ముందు ఈడ తోటలు ఉండేది. ఇప్పుడు నాన్న చనిపోయిండనిలే.
ఏం చేస్తావు అక్క కుక్క పిల్లలు?
గుడ్ల మీద కూర్చుంటుంది అక్క.
గుడ్ల మీద కూర్చొని పలగొట్టేది.
దానికి ఎన్ని గొర్రెలు ఉన్నాయి అక్క?
అబ్బో గుచ్చుతుంది.
కింద చూడాలి, కింద చూడాలి. 5 5 ఉంటాయి
వాగు డాడీ, డాడీకి వచ్చింది. 19
అంతేనా? 18 ఉంటాయి.
అంటే 18 20 ఉంటే ఏంటిది ఏంటిది చెప్పు.
19
18 ఏమో పంటకు మంచిదంట, 20 ఏమో ఇంటికి మంచిదంట.
కానీ 20 నేను దేనికి చూడలే,
ఇప్పుడు చూపినా నీకు నేను?
ఉంటాయి ఉంటాయి
నేను దేనికి చూడలే.
ఒకటేమో దాంట్లో ఉంది.
ఎటు పోయింది?
ఉంటాయి తమ్ముడు.
అవు గాడు పట్టుకురా పోరా.
మేము గీడ నాన్న చనిపోయినాలే, ఆ బాటలు ఉండే తోట ఆడుంటిమి మేము. ఆడ 10 సంవత్సరాలు ఉన్నాం.
అయ్యి
22 అది కాదు, దానికి లేవు.
దీనికి పెద్ద కుక్క పిల్లకు ఉంది.
అవునా?
చూడు చూడు,
ఏదంటే అది ఎత్తుకోడే,
లేవు దానికి. పెద్ద గురువులదే.
20 గోర్లు ఇంటికి మంచి, 18 గోర్లు కుక్క అయితే పంటకు మంచిదట.
అమ్మో ఎంత పెద్దగా అయింది నాకు ఇది.
ఏదంటే అది ఎత్తుకోడే.
నీదే మళ్ళా.
ఇక అమ్మకి ఎంత పెద్దగా చూడు.
అబ్బా
మా అయితే బక్క అయింది.
ఒక ఎర్రదానికే ఉంటాయి.
కాదు, ఇది కూడా 18. ఇది మొద్దు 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 కుక్క.
ఇదే ఇంత
మోదుగా మోగది.
ఇది కూడా కాదు.
ఇది కూడా కాదు.
బక్క ఉన్నాయా?
కుక్క పిల్లలు అంటే మస్తు ఇష్టం మాకు.
ఇగ్గో నువ్వు చూలే అన్నావు ఇంతవరకు.
చూపి అజయ్ చూపి.
22 గోర్లు.
ఎట్లా వస్తాయి ఆ సైడ్ ఏమంటే 22 అంటే ఏమైతుంది?
22 20 కూడా కాదు. ఇంకా మంచిది ఇంకా.
మంచిదా ఇంకా
బంగారం వస్తుంది.
కానీ ఆడే కుక్క పిల్లలు.
లచ్చిందే ఉండాలి, లచ్చిన తల్లి వస్తుండొచ్చు.
ఇంకోటి 20 గొర్రెలు కూడా ఉంటుంది అక్క.
బండి ఇప్పుడు పోతుంది.
కత్తెరే. ఓ అమ్మా, కత్తెర ఇట్లా పెట్టిండు, ఇట్లా చేయి పెట్టిండు.
ఏం తెచ్చిండు?
నేను ఒకటిసారి ఇట్లా ఉరిగిన పుచ్చుకుంది.
మంచిగా అయింది.
హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నేనేంద్రా ఊరు పుచ్చుకురా అని అనుకుంటున్నా.
డాడీ నవ్వుతుంది డాడీకి.
ఇక ఉడికినాయా కోడిగుడ్లు? ఉడికినాయా?
ఉడకలే, ఇంకా టైం పడుతుంది.
మరి వీడియో ఆపేద్దాం ఇక.
ఈరోజు అయితే డైలీ బ్లాగ్స్ తీయడానికి
తీసినాం కానీ కొంచెం వాయిస్ కట్ అయినట్టు వచ్చిందనమాట. పొద్దున తీసి ఒక 2-3 వీడియోలు తీయగానే కట్ అయింది అనేసి ఆపేసినాం.
బ్రేక్ అవుతుంది వాయిస్. 2-3 వీడియోలు తీసిండు ఇవాళ, అవి కట్ అయిపోయినాయి. ఇక ఇప్పుడైతే శ్రీజ వచ్చిన తర్వాత లైవ్ పెట్టకుండా ఈ వీడియో అయితే తీసినాం మేము.
ఎవరు విన్ అవుతారో చూడండి, ఫుల్ వీడియో వస్తుంది.
ఇంత చెప్పలే కదా గుడ్లు ఎందుకు ఉడకబెడతారో చెప్పలే.
ఇంతకీ ఛాలెంజ్ చేయడానికి నేను, తమ్ముడు, అజయ్, శ్రీజ అనమాట.
గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను.
ఏం ఛాలెంజ్ మరి?
ఎగ్స్ ఛాలెంజ్ 10 10 పెట్టుకొని ఎవరు విన్నర్ అవుతారు, విన్నర్ అంటే విన్నర్ కాని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఎగ్స్ అన్నా తలకాయ మీద కొట్టుకోవాలి, లేకపోతే పచ్చిమిరపకాయలన్నా తినాలి.
ఛాలెంజ్ రన్నర్స్ అండ్ విన్నర్స్ ఉంటారు ఇద్దరు.
అవన్నీ చూడాలంటే మరి ఏ ఛానల్లో చూడాలి
రాజేశ్వరి అగ్రికల్చర్ అలాగే అజయ్ శ్రీజ వ్లాగ్స్ ఛానల్లో వస్తుంది, చూడండి. ఓకేనా మరి?
చెప్పు శ్రీజ ఛానల్ గురించి.
అజయ్ శ్రీజ వ్లాగ్స్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందులో కూడా ఫుల్ వీడియో వస్తుంది, చూడండి.
చూడండి.
బాయ్ గట్టిగా చెప్పు.
ఓకేనా మరి?
1 2 3 బాయ్.
బాయ్.